దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటవ తేదీ సోమవారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రాహు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. రాహు యొక్క బలహీనత వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి కొద్దిగా మనశ్శాంతి లేక ఇబ్బందులకు గురి కాగలరు. మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అమితమైనటువంటి దుఃఖం అనేది కలగగలదు. మనశ్శాంతి లేకుండా ఉంటారు. గృహంలో చిక్కులు, వ్యవహారం వలన, వ్యాపారం వలన మంచి ఫలితాలు లేక గృహంలో అశాంతి ఏర్పడి గొడవలకు హేతువు కాగలదు. మరియు ఇతరత్ర వ్యవహారముల వలన కానీ, వ్యాపారం వలన కానీ, సంఘములో కానీ, ఇంటిలో కానీ గౌరవ మర్యాదలు లేక ఈరోజు కొద్దిగా వెలితిగా ఉంటారు. మరి కావున గ్రహస్థితి ఈరోజు ఏ విధంగా ఉంది కాబట్టి మీరు చేయవలసినటువంటి పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు చంద్రుడు మరియు రాహు యొక్క పూజలు జరిపించి మినుములు, బియ్యం దానం చేయడం వలన ఈరోజు జరిగేటువంటి చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు కేతువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన బంధుమిత్రులతోటి వైరము ఏర్పడగలదు. మరియు దూర ప్రయాణాలు చేయకుండా ఉండాలి. వాహనముల మీద అధికమైనటువంటి దూర ప్రయాణాలు చేయడం వలన ఈరోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వలన కానీ మరి లేక ఇతరత్ర ఇంకేటువంటి మోటారు వ్యవహారములో కానీ ఇబ్బందులు అనేటివి కలిగేటువంటి అవకాశములు ఎక్కువగా ఉన్నాయి. రోజు గృహంలో మీరు చేసేటువంటి పనిలో ఐక్యత లేక కొంత ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. జన వ్యతిరేకం అనేది కావడం వలన ఈరోజు ఆధ్యాత్మిక చింతన లేక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున ఈరోజు గ్రహస్థితి మీకు అనుకూలంగా మారాలంటే ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు దుర్గా దేవాలయంలో అమ్మవారికి కస్తూరి పసుపు లేదా మామూలు పసుపుతోటి ఖడ్గమాలతోటి అర్చన చేయించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అమ్మవారు దగ్గర పెట్టిన నిమ్మకాయను తీసుకొచ్చి ఒకటి మీ దగ్గర, ఒకటి మీ గుమ్మానికి, బయట గుమ్మానికి తగిలించినట్టయితే ఎటువంటి చెడు ఫలితాలు కూడా మీ దరిదాపులోకి రాకుండా ఉంటాయి. అందరూ కూడా సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన శని యొక్క వ్యవహార విశేషము చేత అధికమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. వ్యవహార రీత్యా, వ్యాపార రీత్యా మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు బుధుని యొక్క వ్యవహారం చేత బంధువుల వలన కానీ మిత్రుల వలన కానీ వ్యతిరేకత అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. జీవన విధానంలో మార్పులు అనేటివి కలుగుతాయి. కొత్త వారి చేత పరిచయాలు ఏర్పడి వారి చేత వైరము కూడా ఏర్పడగలదు. అటువంటి గ్రహస్థితి ఈ రోజు మీకు ఉన్నందువలన దోష నివారణ గురించి ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల బుధగ్రహానికి అర్చన చేసి పెసర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. రోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన గురువు వలన ధన నష్టం, చంద్రుని వలన మనశ్శాంతి లేకపోవడం, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకున్నటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు గురై ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. వ్యాపారంలో ఒడిదుడుకులు ఏర్పడతాయి. మీరు చేసేటువంటి ఉద్యోగంలో అధికారుల వల్ల కానీ తోటి వారి చేత కానీ కొద్దిగా ఆటంకాలు ఏర్పడి విచారానికి గురి కావలసి వస్తుంది. మరి కావున గ్రహస్థితి అనుకూలంగా మారడానికి మీరు చేయవలసినటువంటి పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల చంద్రునికి, బృహస్పతికి, గురుగ్రహానికి అభిషేకమే కానీ అర్చనలే కానీ చేయించుకొని కొద్దిగా బెల్లం, శనగలు ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఏ పనైనా సరే ఆ పనిలో అనుకూలత కలిగి అన్ని పనులు కూడా విజయవంతం సాధించగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ పనిలో విజయం సాధించి మీరు అనుకున్నటువంటి యొక్క స్థాయికి మీరు చేరగలరు. మరి ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు అతిగా శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలత ఏర్పడి బంధువుల వలన కానీ మిత్రుల వలన కానీ ఆటంకాలు లేక మీరు చేసే పనిలో మంచి అనుకూలత ఏర్పడి ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఈరోజు బంధుమిత్రులతో కలిసి మిత్రులతో కలిసి ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన చంద్రుని యొక్క వ్యవహారం చేత మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. బుధుని యొక్క గ్రహస్థితి చేత వ్యవహారం వలన కానీ వ్యాపారం వలన కానీ బంధువుల వలన కానీ కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలగగలవు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి ఒక పని ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల చంద్రునికి మరియు బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు మరియు బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు కుజగ్రహం అనుకూలంగా ఉండడం వలన కుజుని వలన ధైర్యం, సాహసం, అభివృద్ధి, బంధువుల వలన లాభం, మిత్రలాభం ఇత్యాది ఫలితాలు కలిగి మరి రవి వలన అధికార ప్రాప్తి, వ్యవహార జయం ఇత్యాది మంచి శుభ ఫలితాలు ఈ రోజు ఎక్కువగా కలగగలవు. మరి కావున రవి బుధుల యొక్క సంయోగం వలన ఈరోజు మంచి గ్రహస్థితి కలిగి మీరు అనుకున్నటువంటి పనులు సాధించుకొని గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. రోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన భూమి తగాదాలు, కోర్టు విషయంలో అనుకూలత లేకపోవడం, బంధువుల కలహాలు, మిత్ర విరోధం, వ్యవహార నష్టం, ధన నష్టం ఇత్యాది యొక్క చెడు ఫలితాలన్నీ కూడా కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున గ్రహస్థితి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేక పూజాదులు జరిపించి ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల ఈ పూజలు జరిపించుకోవాలి. ఇలా పూజ జరిగిన తర్వాత కందులు మరియు నల్లని మినుములు ఒక బ్రాహ్మణుని కానీ వేరే ఎవరికైనా కానీ దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి మరియు కేతువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడగలవు. కొద్దిగా ధన నష్టం కలుగుతుంది. చికాకులు ఏర్పడగలవు. మిత్రుల వల్ల కానీ బంధువుల వలన కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి విచారంతో ఉండగలరు. మరి కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి మరియు కేతుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఉలవలు, బెల్లం, శనగలు, కండ చక్కెర ఈ నాలుగు వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన శని వలన జీవన విధానంలో మార్పులు కలగగలవు. చంద్రుని వలన అశాంతి ఏర్పడుతుంది. మరి కావున వ్యవహార రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ మీరు అనుకున్నటువంటి పనులు కాక ఈరోజు కొద్దిగా విచారంతో ఉంటారు. మరి కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని గ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, బెల్లం, నువ్వుల నూనె ఈ వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన బుధుని వలన బంధులాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, ధనలాభం కలిగి ఉండగలరు. మరియు శనిగ్రహం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు, వ్యతిరేకంగా ఫలితాలు ఏవైతే అవుతున్నాయో అవన్నీ కూడా ఈరోజు తీరిపోయి రుణవిముక్తి కలిగి అందరూ కూడా సుఖంగా ఉంటారు. మరి కావున ఈ రెండు గ్రహాల కలయిక వలన ఈరోజు ఈ రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు వ్యయస్థానంలో ఉండటం వలన ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏదో విధంగా ఏ రూపకంగానో ధనం అనేది విపరీతంగా ఈరోజు ఖర్చు చేస్తారు. చెడు ప్రయాణాలు చేస్తారు. వ్యవహారం అనుకూలంగా లేక వ్యాపారంలో ఒడిదుడుకులు ఏర్పడి మంచి ఫలితాలు లేక గృహంలో అందరూ కూడా నీరసంగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని గురుగ్రహానికి మరియు దత్తాత్రేయ స్వామికి అభిషేక పూజాదులు లేక అర్చన గాని కావించి సాయిబాబా గుడిలో కానీ దత్తాత్రేయ స్వామి గుడిలో కానీ జొన్న రొట్టెలు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. రోజు గ్రహస్థితులు, గ్రహ ఫలితాలు, వాటి పరిష్కారాలు మనం తెలుసుకున్నాం కాబట్టి మరిన్ని వివరాలకు ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించినట్లయితే అన్ని వివరాలు కూడా మీకు తెలుపగలము. సర్వే జనాః సుఖినో భవంతు.